రేపు తెలుస్తుంది తనకి నొప్పి ఏంటనేది.
హ్మ్.
ప్రాక్టికల్గా
అంటే ఆల్రెడీ ఫెయిల్ ఇన్ తెలంగాణ ఒక రకంగా.
నేను అనేది అదే. ఇప్పుడు వైఎస్ఆర్ టీపీనే నడపలేని ఆవిడ కాంగ్రెస్ పార్టీని ఇంక నడిపేది కాకపోతే కాంగ్రెస్కి ఇప్పుడు వైఎస్ఆర్ టీపీ అంటే కొత్తగా ఎస్టాబ్లిష్ చేసి స్టార్టప్ కంపెనీ పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టప్ కంపెనీ స్టార్టింగ్లోనే పోయింది.
హ్మ్.
అందుకని చెప్పి వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీలో ఓ పొజిషన్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక సీఈఓ పొజిషన్ కూడా ఇవ్వరు కదా ఇక్కడ.
సి సీఈఓ పొజిషనా? హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఒక బ్రాంచ్ మేనేజర్ పొజిషన్ తీసుకుంటారు.
అంతే. హ్మ్.
ఆ బ్రాంచ్ మేనేజర్ గారు ఆ పై పార్టీ పేరు చెప్పుకు తిరగాల్సిందే కానీ ఒకటేంటంటే ఇప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియాలో ఇక ఫోకస్ అవుతుంది ఆవిడకి.
హ్మ్. హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే ఇమేజ్ క్రైసిస్ బాగా వెంటాడుతుంది.
హ్మ్.
అంటే అంతకుముందు మామూలుగా రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి అన్ని పొజిషన్స్ అనుభవించింది. అంటే పొజిషన్స్ అంటే ఆ లాయల్టీ, రాయల్టీ అనుభవించింది.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి తను ఆ స్థాయి రికగ్నైజేషన్ కంటే నాలుగు రెట్లు లేదా వెయ్యి రెట్లు ఎక్కువ అనుభవించింది పాదయాత్ర సందర్భం.
హ్మ్.
ఆ పాదయాత్ర సందర్భంలో వచ్చింది ఏంటంటే jagan ని చూసి లేకపోతే jagan ని దెబ్బ కొడుతున్నారన్నటువంటి కసితో ఉన్న జనం jagan చెల్లెలు రాజశేఖర రెడ్డి కూతురు అంటూ వచ్చి చూశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని దానికి తోడుగా పార్టీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని స్కెచ్ చేసినటువంటిది. అది ఈవిడేమనుకుంది, నన్ను చూసినే ఎగబడుతున్నారు అన్నటువంటి ఫీలింగ్తో అనుకుంది.
హ్మ్. హ్మ్.
అనుకున్న ఉద్దేశంతో తనకి ఆ స్థాయి అవకాశం కావాలని ఎక్స్పెక్ట్ చేసింది.
హ్మ్.
ఆ అవకాశం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కాబట్టి సొంత పార్టీ పెట్టుకుంది. అక్కడే తనకు ఒక పాఠం నేర్పారు కదా జనం.
అవును.
డబ్బులు అన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని పాదయాత్ర చేస్తే జనాలకి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కదా.
కానీ ఇక్కడ చిన్న డౌట్, నిజంగా వైఎస్ఆర్ టీపీ పెట్టి దాదాపు ఒక వంద కోట్లు ఖర్చు పెట్టి ఉంటారా తెలంగాణలో? అంటే అన్ని రకాలుగా.
అనిల్ గారిని అడగాలి, లెక్కలు ఆయనే చూస్తాడు కాబట్టి.
హ్మ్. ఎందుకంటే పాదయాత్ర అంటే మామూలుగా ఏం అవ్వదు కదా, ఆయిల్ ఖర్చులు కానీ
ఒక రోజుకి పాతిక లక్షలకి తక్కువ కాదు, కోటి రూపాయల దాకా కూడా అవుతుంది.
అవుతుంది.
అది ఎంత అయిందనేది తెలవదు. ఎందుకంటే మినిమం ఆ టెంట్ గింటు.